అక్టోబర్ 17వ తేదీ 2025వ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో చూసుకుంటే టాప్ ధరలు కూడా చాలా మండీలు అయితే టాప్ ధరలు పలికాయి. ఇంకా మామూలు టైంలో చూసుకుంటే టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ రెండు ఐటమ్లు పడతాయి. కానీ ఈరోజు కోలార్ మార్కెట్లో టాప్ ధరలు ఒక 5-6 లాట్ల వరకు అయితే పడడం జరిగింది. అట్లీస్ట్ అవి కూడా ఒక 3-4 మండీలు అయితే పడడం జరిగాయి. ఈరోజు మంచి క్వాలిటీలు ఉంటే మంచి ధరలు వెళ్ళాయి కోలార్ మార్కెట్లో. ఇక ప్రతి మార్కెట్లో చూసుకుంటూ అంటే అన్క్వాలిటీలు చాలా వస్తున్నాయి కాబట్టి ఏ మార్కెట్లో అయినా పర్లేదు, ఇట్లా మదనపల్లి, కలకడ, కోలారు, అనంతపురం, ఈ కలికిరి కానీ, పలమనేరు కానీ, వీకోట, ఏ మార్కెట్లో చూసుకున్నా కూడా క్వాలిటీలు ఉంటే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. ఇక్కడ కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 80 రూపాయల నుంచి ప్రారంభమై 100, 120, 140, 160, 180 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 180 రూపాయల నుంచి ప్రారంభమై 200, 220, 240, 260, 280 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 310, 320, 330, 350, 370, 380 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే కోలార్ మార్కెట్లో 400 అయితే టాప్ రేట్ పడింది. 400 రూపీస్, 400 రూపాయలు టాప్ రేట్. అది కూడా ఒక 5-6 లాట్ అయితే పడడం జరిగింది ఒక 3-4 మండీల్లో. మంచి క్వాలిటీలు ఉంటే 300 పైన అయితే కోలార్ మార్కెట్ అయితే ఈరోజు జరిగింది. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.